తెలుగు టీవీ 99 న్యూస్ ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం కరాటే ఆత్మ రక్షణకే కాదు వ్యక్తిత్వ వికాసానికి కూడా దోహదపడుతుంది సినీ నటుడు సుమన్ చిన్నతనం నుంచే కరాటే నేర్చుకోవడం వల్ల ఆత్మరక్షణ కాదు వ్యక్తిత్వ వికాసానికి దోహదపడుతుందని అలాగే బాలికలకు ఆత్మరక్షణకు ఆత్మవిశ్వాసానికి నాంది పలుకుతుందని సినీ నటుడు సుమన్ పేర్కొన్నారు జోన్ టూ మద్రవాడలో వాల్టేర్ మార్షల్ ఆర్ట్స్ కరాటే డూ అసోసియేషన్ నూతనంగా ఏర్పాటు చేసిన కరాటే యోగా డ్యాన్స్ స్టూడియోను సినీ నటులు సుమన్ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ సందర్భంగా కరాటే శిక్షకులు పివి రమణమూర్తి మాట్లాడుతూ బాల బాలికలకు చిన్న వయసు నుండి కరాటే నేర్చుకోవడం వల్ల వారికి ఆత్మరక్షణ తో పాటు ఆత్మవిశ్వాసం పెరిగి వారు భవిష్యత్తులో ఏం సాధించాలనుకుంటున్నారో దాని దిశగా పయనిస్తారని తెలియజేశారు తమ వద్ద శిక్షణ పొందిన బాలబాలికలు దేశవ్యాప్తంగా జరిగే నేషనల్ కరాటే అసోసియేషన్ మరియు ఇండియాలో అన్ని కరాటే పోటీల్లో పాల్గొంటారని గతంలో కూడా తమ శిక్షణ ద్వారా అనేక మంది అనేక పథకాలు సాధించారని అన్నారు ఈ కార్యక్రమంలో దినేష్ సరస్వతి కేశవ మరియు శిక్షణ పొందిన బాలబాలికలు మరియు వారి తల్లిదండ్రులు హాజరయ్యారు

వైజాగ్లో కరాటేకి చాలా ఆదరణ ఉంది ప్రతి గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుండి మా వెన్నుంటి నడిపిస్తున్న మా సుమన్ గారికి ఈరోజు నా కొత్త ఇన్స్టిట్యూట్ ఓపెనింగ్ పిలడం జరిగింది ఆయన ఇచ్చేశారు గత ముప్పై సంవత్సరాల నుండి ఇక్కడ కరాటే బెస్ట్ కరాటే వైజాగ్లో ఇస్తున్నామంటే మా సుమన్ గారి దయ వల్ల ఆయన ఇచ్చిన సపోర్ట్ మాకు ఈరోజు ఓపెనింగ్ కూడా అలాగే వచ్చారు మీ అందరు మిత్రులు అందరికి కూడా ధన్యవాదాలు రమణ సీనియర్ కరాటే మాస్టర్ కరాటే కోసం చాలా సాక్రిఫైస్ చేసి ఆయన లైఫ్ అంతా కరాటేని చాలా ముందుకు తీసుకొచ్చారు సో ఈరోజు ఇక్కడ ఈ కొత్త బ్రాంచ్ ఓపెనింగ్ పిలిచారు చాలా ఆనందంగా ఉంది రెస్పాన్స్ కూడా పిల్లలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది ఎందుకంటే చిన్న పిల్లలు కూడా ఈరోజు కరాటే నేర్చుకోవాలి అని ఒక అండర్స్టాండింగ్ వచ్చారు అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఏంటంటే ఒక అండర్స్టాండింగ్ వచ్చారు చాలా అవసరం ఎందుకంటే జీవితంలో అందరికీ ఏంటంటే ఒక టార్గెట్ ఉంటుంది లైఫ్లో అది ఇది సాధించాలని కానీ మధ్యలో ఏంటంటే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం ఉంటుంది వేరే ప్రాబ్లమ్స్ ఉంటాయి ఫిజికల్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి సో ఒక ప్రాబ్లం వాళ్ళకి సాల్వ్ చేయాలంటే మెయిన్గా చెప్పాలంటే మార్షల్ ఆర్ట్స్ అండి దీంట్లో ఎక్సైజ్ ఉంది అమ్మాయిలకి మెయిన్ గా సెల్ఫ్ డిఫెన్స్ ఉంది ఈ రోజు ఎక్కడ చూసినా అమ్మాయిలు మీకు తెలుసు మీ ఛానల్స్ లోనే మీరు ఎన్నో కేసులు రోజు కనీసం ఒక్క కేసు అయినా ఏదో ఒకటి మీరు వేస్తూనే ఉన్నారు అయితే దీనికి ఏంటంటే ప్రభుత్వం ఎలాంటి స్టెప్స్ తీసుకోవట్లేదు జరుగుతుంది ఎంక్వైరీ కమిటీ అదే పెద్ద ఇంక జరిగితే చాలా పెద్ద కమిటీ చిన్న ఇంక జరిగితే చిన్న కమిటీ దాని తర్వాత మర్చిపోవడం పాపం ఒక అమ్మాయి జీవితం పాడైపోయింది అమ్మాయి భవిష్యత్ ఏమిటి అనేది ఎవరు ఆలోచించట్లేదు సో ఇంకా వాళ్ళు చెప్పి తప్పు లేదు మేము చాలా గవర్నమెంట్లు వచ్చింది చాలా గవర్నమెంట్ మేము మా నెమ్మ ఇచ్చాం స్కూల్స్ కాలేజెస్లో పెట్టండి అమ్మాయిల్ని రక్షించాలి స్కూల్కి వెళ్తున్న అమ్మాయిల్ని కూడా చాలా మంది పోలీస్ రేపు జరుగుతుంది అన్నీ చెప్పినా కూడా తీసుకోవట్లేదు గవర్నమెంట్ సైడ్ కూడా లేదు కాబట్టి మీరు ఎవరు వాళ్ళు పర్సనల్గా ఏంటి ఇంట్రెస్ట్ తీసుకొని వాళ్ళ పిల్లలు ముఖ్యంగా అమ్మాయిలు రక్షణగా ఉండాలంటే వాళ్ళకి దన్మేన్ కానీ హెంట్మెన్ కానీ ఇవ్వలేరు కాబట్టి డైలీ స్కూలు కాలేజ్ వెనకాల వాళ్ళు రాలేరు సో పిల్లలు తిరిగి వచ్చే వరకు టెన్షన్ సో అమ్మాయిలకి మెయిన్గా మార్షల్ ఆర్ట్ నేర్పించండి వాళ్ళ భద్రత వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ కాన్ఫిడెన్స్ వస్తే మీ కాన్ఫిడెన్స్ వచ్చినట్టు అలాగే టోటల్గా హెల్త్ వైజ్ చూస్తే యంగ్స్టర్స్కి డయాబెటీస్ బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ వస్తున్నాయి అంటే ఫుడ్ హ్యాబిట్స్ ఎక్సర్సైజ్ లేక సో వీక్లీ త్రైస్ క్లాస్కి వచ్చి వీక్లీ త్రైస్ ఇంట్లో ప్రాక్టీస్ చేస్తే ఇది పోతుంది అలాగే క్యారెక్టర్ డిసిప్లిన్ అంటే ఒక పర్సనాలిటీ ఇవన్నీ ఏంటంటే కరాటేలో చేంజ్ వస్తుంది క్రమశిక్షణ సో ఆ విధంగా నేను ట్రై చేస్తున్నాను అన్నిగా చాలా చోట్ల సక్సెస్ అయింది ఇందాక రమణ చెప్పినట్టు వైజాగ్లో కరాటే చాలా ఒకప్పుడు ఏదో చాలా చిన్నగా టెన్ పర్సెంట్ ఉంటే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ వచ్చేసింది వరల్డ్ టోర్నమెంట్ జరుగుతుంది కూడా వరల్డ్ టోర్నమెంట్ ఒకటి జరుగుతుంది మన పోర్ట్ స్టేడియంలో ఏషియన్ టోర్నమెంట్ ఉంది సో చాలా డెవలప్ అవుతుంది ఈ విధంగా అందరూ రావాలి పేరెంట్స్ ఎంకరేజ్ చేయాలి పిల్లల్ని అందరూ నేర్చుకోవాలి అండ్ ఫైనల్ రిక్వెస్ట్ ఏంటంటే మళ్ళీ కొత్త ప్రభుత్వం ఇదంతా వచ్చింది కాబట్టి ఈ రోజు ఒక సైడ్లో ఏమో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఒక సైడ్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఏంటంటే ఒక మంచపాన టైం ఒక కరాటే బ్లాక్ బెల్ట్ అయినా సో ఆయన కూడా దీంట్లో దృష్టి తీసుకొని స్కూల్స్ కాలేజెస్లో కంపల్సరీ చేసి ముఖ్యంగా మహిళలను దృష్టిలో పెట్టుకొని మహిళలకి ఇది కంపల్సరీ చేసి వాళ్ళ ఆత్మరక్షణ కోసం ఇది కంపల్సరీగా లో పెట్టాలని కోరుకుంటూ వాళ్ళ మంచి కోసం కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి ధన్యవాదాలు థ్యాంక్ వెరీ మచ్ వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ నైన్ లో కలుద్దాం అంతవరకు సెలవు